బోల్ గణేష్ మహారాజ్ కి, బోల్ గజానంద మహారాజ్ కి, బోల్ గణేష్ మహారాజ్ కి, బోల్ గణేష్ మహారాజ్ కి.
జై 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 జై.
మీరు ముందుకు రండి.
మన తెలంగాణ ముఖ్యమంత్రి జై
బోలో గణేష్ మహారాజ్ కి, జరుగు. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
గౌరవ ముఖ్యమంత్రి గారికి
మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు వినాయక మండపానికి వచ్చేశారు. వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు స్వాగతం చెప్తున్నారు.
చాలా welcome welcome Vem Narender Reddy గారికి సీఎం గారి అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి గారు.
వారికి ప్రత్యేకంగా Khairatabad Ganesh ఉత్సవ కమిటీ తరఫున స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి అన్న వినాయకుని దగ్గరికి వచ్చారు.
సాలి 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 ఏ సాలి కృష్ణ యాదవ్ లక్ష్మణ్ లక్ష్మణ్
వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటుంది.
ఏ లక్ష్మణ్ ఏ బాబు ఏ బాబు
మన తెలంగాణ గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వినాయక మండపానికి వచ్చారు.
ఏం సాలి సాలి ఒకటి సాలి సాలి ఒకటి పటేల్ సాలి ఒకటి
వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీకి అధ్యక్షులు దానం నాగేందర్ గారు స్వాగతం పలుకుతున్నారు తెలియజేస్తున్నాను. గత సంవత్సరం కూడా
రెడ్డి గారు నరేందర్ రెడ్డి నరేందర్ రెడ్డి
పిసి పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు వినాయకుని దగ్గరకు వచ్చారు. ఆ భగవంతుడు ఖైరతాబాద్ వినాయకుని దగ్గరకు వచ్చి మరి రెండు సార్లు దర్శించుకున్నారు.
కొద్దిసేపు బాబు మహేష్ అందరూ పైనుంచి పక్క జరగండి దయచేసి.
ఉత్సవ కమిటీ
రోహన్ రెడ్డి గారు జిల్లా ఇన్ఛార్జ్ అధ్యక్షులు అయినటువంటి వారికి కూడా స్వాగతం సుస్వాగతం. ఒక సాలేయండి రోహన్ రెడ్డి గారికి.
ఖైరతాబాద్ వినాయకునికి పిసిసిగా ఉన్నప్పుడు వారు ఇక్కడ వినాయకుని దగ్గరకు వచ్చారు. మా ఉత్సవ కమిటీ వారు చెప్పారు, అన్నా మీరు తిరిగి ముఖ్యమంత్రిగా మళ్ళీ తిరిగి వినాయకుని దగ్గరకు వస్తారన్నాం, వస్తారని చెప్పారు.
మహేష్ ఇక్కడ వచ్చే పక్క
వారు
ఖైరతాబాద్ వేం నరేందర్ రెడ్డి గారు ఈ సాలి సార్కి సాలి సాలి జర్ర ఇక అందరు ఎక్కకండి. ఇగో అశోక్ అశోక్ దా ఏ ఉండండి ఉండండి బాబు. దయచేసి పోలీస్ సిబ్బందితో మనవి, ముఖ్యమంత్రి గారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మేము స్వాగతం పలుకుతా ఉన్నాము. సార్, మీ గురించి మా ఉత్సవ కమిటీ సభ్యులు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరితో గ్రూప్ ఫోటో దయచేసి తీసుకోవాలని మనవి చేస్తూ మరి ముఖ్యమంత్రి గారికి మీరు ఆశీర్వచనం స్టార్ట్ చేయండి, పూజ స్టార్ట్ చేయండి.
కొంచెం జరుగు.
ఓం అచత్ప్రార్థ ప్రమేదా సవచదాత్తరగా ఉదవరణ విశ్వచద ప్రాచద శ్రియామృతస్వాయుస్వారో మయదాశోభమానమహేతే ధాన్యం సంబహోత్ర సదం శతం దీర్ఘమాయుష్వ. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, రుక్మాయ నమః, వామనాయ శ్రీకృష్ణాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః,
భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాదనః మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే జననోలగోత్రోద్భవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య ధర్మదేవేదస్య గీతానామధేయస్య సహాగుణ కౌండిన్యస్య గోత్రోద్భవస్య సత్యనారాయణ రెడ్డి నామధేయస్య ధర్మదేవేదస్య సార్ పాప పేరు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాద్యతం ధర్మార్థ పాప పేరు సాకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వివాహారోగ్య ఐశ్వర్యాద్యత కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషాసిద్ధ్యర్థ శ్రీ మహాగణాధిపతి పూజాం ధరిష్యే.
ధైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య
ఓం గణానాన్త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవ జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణ స్పదాన శృణ్మన్నోతిభిస్సేదద నమో రాజపతే నమో గణపతే నమో భువే నమస్తే అస్త లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆసనం సమర్పయామి, పాద పాదయోః సమర్పయామి, హస్తాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఫలాదకస్నాన విశ్వాయ చౌస్వరే బృహస్పతి ప్రచోద స్థానామంజన్వగం ఫలాదకస్నానం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. ఓం భద్రం కర్ణేభిః దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే స్తునోభిः యశేమదేవతముదాయः ఇంద్రారుద్రసవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి రక్షాష్టోరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
స్వస్తి స్వస్తి నో బృహస్పతి
ఓం శాంతి శాంతి శాంతిః. సన్నా మిత్ర సమర్రः సన్నా భవత్వర్యమా సన్న ఇంద్రో బృహస్పతిః సన్నా విశ్వక్రమः. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అర్థం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మావద తద్వక్తారోద అవధు మాం అవతు వక్తారో.
ప్రత్యక్షం త్వమేవ ప్రత్యక్షం వదిష్యామి
ఓం శాం శాం శాంతి.
మంగళం మంగళం హరసూనవే మంగళం విఘ్నేశాయ విఘ్నహస్తనే మంగళం
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళ వేద్యాంత
యజ్ఞాయ
మూర్తే హంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళ
శ్లోకాయ మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్న.
కర్పూర మంగళ నీరాజనం.
ముఖ్యమంత్రి గారు ఆరతి ఇస్తున్నారు, అందరు తీసుకోవాలి. బోలో గజానంద మహారాజకి, బోల్ గజానంద మహారాజకి. లక్ష్మణ లక్ష్మణ్ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ కమిటీ కింది తీసుకోపోరు ప్రవీణ్, అందరికి ఇచ్చేయండి, ప- తీసుకోపోండి. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ అందరు దయచేసి ఆగండి. ఎవరు అటు తీసుకో అన్న సార్, దండం పెట్టు, డబ్బులు అన్ని ఇస్తారు. ఏ ఉండు ఆడవాడు.